Hanuman Properties, Nellore open plot, number 1 real estate company in Nellore.
ఇప్పుడు మనం ఒక అద్భుతమైన లేఅవుట్ చూడబోతున్నాం. ఇది ఎక్కడ అంటే మనకి రామాయపట్నం పోర్ట్ ఉంది కదా, రామాయపట్నం పోర్ట్కి అతి సమీపంలో, అంటే మన తెట్టు నేషనల్ హైవే నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో మనం చూస్తున్నటువంటి లేఅవుట్ వచ్చింది. మన లేఅవుట్ నుంచి ఎగ్జాక్ట్లీ రామాయపట్నం పోర్టుకి కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ లేఅవుట్ పేరు గీతాంజలి గ్రీన్ పోర్ట్ సిటీ. ఇప్పుడు మనం వెళ్ళేది 60 అడుగుల రోడ్డు, లేఅవుట్కి సంబంధించిన 60 అడుగుల రోడ్డు. మధ్యలో లైటింగ్ ఇస్తారు, central lighting, arch and CC roads అదన్నీ కూడా చేసిస్తారు. ప్రజెంట్ అయితే డ్రైన్స్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ప్రజెంట్ చాలా తక్కువ రేట్లో ఉంది. మనం వెంచర్ స్టార్టింగ్లో రామాయపట్నంకి వెళ్ళడానికి 80 అడుగుల రోడ్డు అనేది ప్రపోజల్లో ఉంది. అంటే ఇప్పుడు మనం వచ్చాం కదా తెట్టు రోడ్డు, ఆ రోడ్లో లెఫ్ట్ సైడ్ అంతా హౌసింగ్ జోను, రైట్ సైడ్ అంతా కూడా ఇండస్ట్రియల్ జోను. మనకి నిన్నగాక మొన్న బీపీసీఎల్కి సంబంధించిన ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. అది కూడా మన ఇండస్ట్రియల్ జోన్లోనే అది కడుతున్నారు. ఆ ఏరియా సరౌండింగ్స్లో మొత్తం కూడా ఇండస్ట్రీస్కి సంబంధించినవే ఉన్నాయి. అక్కడ ఇండోర్ సోలార్ కానీ, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ సంబంధించింది కానీ, ఇంకా చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి. ప్లస్ మన లేఅవుట్ పక్కన కర్లపాలెంకి సంబంధించిన హౌసింగ్ జోన్ ఉంది. ప్రజెంట్ అయితే చాలా తక్కువ రేట్లో ఉంది. మీలో ఎవరైనా ప్లాట్ కొనాలి మా పిల్లల కోసం, లేదంటే ఇన్ ఫ్యూచర్లో బెటర్ ప్రైస్ రావాలంటే ఇదైతే ఎక్సలెంట్ లేఅవుట్. ఇన్వెస్ట్మెంట్కి అయితే సూపర్గా ఉండిద్ది. ప్లస్ హౌసింగ్ కూడా మనకి ఏ బ్లాక్, బి బ్లాక్ అని 2 బ్లాక్లు ఉన్నాయి. ఏ బ్లాక్ మొత్తం కూడా రామాయపట్నం పోర్ట్ వాళ్ళు హౌసులు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఇచ్చారు. కమర్షియల్గా కూడా చాలా యూజ్ అవుద్ది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఒక నెంబర్ పెడతాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.